హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఇది ఏంటో తెలుసా, ట్రైన్లో పైన కూర్చున్నారు వాళ్ళు. ఓకే, నెక్స్ట్ టైం మా ఫ్రెండ్ని కలుస్తానికి వచ్చాను వాడితో పాటు. ఇది మటన్ షాప్. ఇది చూసారా, మన ఊళ్ళో మటన్ షాప్లు ఎలా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఇదే హైదరాబాద్లో కదా, వాళ్ళు చాలా గ్రాండ్గా పెట్టి పెట్టారు. ప్లేస్ కూడా ఎక్కువ ఉంది. చూసారా, క్యూలో నుంచున్నారు. చికెన్, మటన్ ఇక్కడ రెండు దొరుకుతాయి. ఫిష్ కూడా ఉంది. నాకు కొత్తగా అనిపించింది, నేనైతే ఇదే ఫస్ట్ చూడటం ఈ టైప్. నెక్స్ట్ డే బ్రదర్ది బర్త్డే ఉంది. చిన్న కేక్ కటింగ్ చేసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళాం. ఈ అంబియన్స్ అయితే బాగుంది, కానీ స్టార్టింగ్ స్టార్టింగ్ మేమే వెళ్ళాం. ఇంకా ఆ టైంకి ఇంకా రెడీ అయిందో లేదో కూడా తెలియదు, ఎవరు లేరు కూడా. పెద్దవాళ్ళందరూ ఒక పక్కన కూర్చున్నారు, పిల్లలు ఒక పక్కన కూర్చున్నారు. ఇంకా ఆర్డర్ అయితే చెప్పేసాం, ఆర్డరు కూడా వచ్చేసింది. ఇవి పిల్లలకి చెప్పాం, ఏంటంటే వాళ్ళు విడిగా పీసెస్ తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి చెప్పాం. వాళ్ళు కూడా అదే నచ్చింది. ఇదైతే మాకు చెప్పాం ఇది. తర్వాత బటర్ నాన్ కూడా చెప్పాం. టేస్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ అక్కడి నుంచి మనం లులు మాల్కి వచ్చాం. వచ్చి ఏదో వన్ అవర్ టూ అవర్స్ చూసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ చాలా టైం పడేసింది. ఇది ఫ్రంట్, ఇది లులు మాల్, ఇది ఎంట్రన్స్. నేను ఇదే ఫస్ట్ చూడటం. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మేము వచ్చిన తర్వాతే ఓపెన్ అయింది, తర్వాత ఇదే రావడం. అందరూ బాగుంది, పెద్ద పెద్దగా ఉందని చెప్పేసి అన్నారు, కానీ ఇదే ఫస్ట్ రావడం. చూడండి, పిల్లలకైతే చాక్లెట్స్ ఏవో అక్కడ స్పెషల్గా పెట్టారు. చాక్లెట్స్ అవన్నీ కూడా, ఫొటోస్ ఉన్నాయి.
ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చాక్లెట్ ఇమేజ్ ఉంది, అక్కడ ఫొటోస్ దిగారు వాళ్ళు. చాలా పెద్ద మాల్ ఇది, తిరగడానికి చాలా టైం పట్టింది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీళ్ళని వదిలితే మాత్రం మొత్తం అల్లరి అల్లరి చేశారు.
దా, నువ్వు ఆల్రెడీ చూసావు కదా, చెప్పు. వెళ్ళిపోతున్నావు, మీ ఇద్దరినే తీస్తున్నాను.
ఉంది.
పిల్ల ఏయ్
నిన్ను రాకూడదు, అటు నిన్ను రాకూడదు. అమ్మమ్మ బాగుందా? రాకూడదు, నువ్వు మూస్తారు మళ్ళీ కిందగా ఉండండి.
నా చెయ్యదు.
ఫస్ట్ అయితే మా అత్తయ్య ఎస్కలేటర్ ఎక్కనన్నది అని, ఇది స్టెప్స్ కాదు ఫ్లోర్ టైప్ ఉంది.
వెనక్కి నడుచుకుని.
మూన్ వాక రా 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 రా.
ఆ లులు మాల్ నుంచి వెళ్ళేటప్పటికి ఇంకా అలవాటు అయిపోయింది. ఇవైతే ఫిషెస్ ఉన్నాయి, చికెన్, మటన్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఒక మసాలా కలిపిన మీట్ కానీ, అంటే రెడీ టు కుక్ అలా అనమాట. ఇవన్నీ కూడా ఫిషెస్, మా టైగర్ ఫైటర్ అని అలా ఉంటాయి కదా, సపరేట్ సపరేట్ అక్వేరియంస్లా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. చాలా చాలామంది తీసుకుంటున్నారు. మా మేము ఇక్కడి నుంచి తేవడానికి అవ్వదు కదా అని చెప్పి మేము తీసుకోలేదు. కానీ మా బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు already. Last time two times వెళ్ళారు, అప్పుడే తీసుకున్నారు. అవి ఉన్నాయండి, ఇంకా వాళ్ళు కూడా తీసుకోలేదు.
నెక్స్ట్ అక్కడ ఇది ఒక్కటే ప్లేస్ కాదు కదా, ఇంకా ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి చూడటానికి అయితే చాలా పెద్ద మాల్ ఇది. ఒక రోజు పట్టేసింది మాకైతే. మేము అయితే ట్వెల్వ్ థర్టీకి వచ్చాం. ఒకసారి మీ వీడియో అంతా ఫుల్గా చూడండి, మీకు ఇవన్నీ కూడా పెట్టాను. రేట్స్ అయితే మీకు ఒకటి ఒక రేట్ ఉంది. లైవ్ అయితే బాగుంది, లైవ్లో తీసుకోవడానికి అయితే బాగుంది. కానీ చూడండి, చూసారా ఇవన్నీ కోడిగుడ్లు, మటన్ కూడా పీసెస్ పీసెస్గా పెట్టారు. కరేలా కానీ లెగ్స్ కానీ హెడ్ కానీ అలా సపరేట్ దేని దేనికి సపరేట్ సపరేట్గా ఉంది. మసాలా కలిపినవి ఉన్నాయి, కలపలేనివి ఉన్నాయి. అవి చూసారా, అవి చికెన్ని ఎలాగ కవర్లో ప్యాక్ చేసి అలా పెట్టారు. స్కిన్లెస్ ఉంది, స్కిన్ ఉంది. ఇది స్కిన్లెస్, ఇది స్కిన్, అది ఫారం కోడ్ అంటారు కదా అది. బ్యాక్ సైడ్ అది మనకి పిట్ట మాంసం అంటారు కదా, అది కూడా ఉంది.
ఇది మా లెగ్ పీసులు కానీ, ఒక లాలీపాప్స్ కానీ, వింగ్స్ కానీ, మనకి ఎలా కావాలంటే అలాగ మనం వింగ్స్ కావాలంటే వింగ్స్ తీసుకోవచ్చు, లెగ్ పీస్ కావాలంటే లెగ్ పీస్ తీసుకోవచ్చు, కబాబ్ తీసుకోవచ్చు. ఇవి మళ్ళీ గ్రిల్కి సంబంధించి మనం గ్రిల్ చేసుకుంటాం కదా, ఇంటికాడ కావాలంటే గ్రిల్ చేసుకోవడానికి అవి నైఫ్స్ కానీ అవన్నీ కూడా ఒక ప్యాకింగ్లా పెట్టి అమ్ముతున్నారు అక్కడ. గ్రిల్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా ఉంటే కనుక యూజ్ అవుతాయి. ఇంకెక్కడ ఇవన్నీ కూడా గ్రాసరీస్కి వచ్చాం. గ్రాసరీస్ అంటే అన్నీ బయట ఎలా ఉంటాయో ఇక్కడ అలాగే ఉన్నాయి. ఇంక ఇక్కడ బేకరీ ఐటమ్ ఉంది. ఈ బేకరీ ఐటమ్కి వచ్చాం. కేక్స్ కానీ ఏ సెక్షన్ అయినా కొద్దిగా అన్నీ పెద్దగానే ఉన్నాయి. ఇదంతా బేకరీ సెక్షన్. ఇవన్నీ కూడా కేక్స్ ఉన్నాయి. ఆల్ ఇన్ వన్, మీకు ఏది కావాలన్నా దొరికేస్తుంది, కానీ నేను వెతుక్కోవాలి. ఇవన్నీ చూసారా, ఇవన్నీ బిస్కెట్స్ అనమాట. ఒకటికి నాలుగు రకాల ప్లా వాళ్ళు పెట్టారు ఇక్కడ. అంటే మనం ఎక్కడికైనా వెళ్తే ఒక ఒకటి రెండు అయితే రెండు కనిపిస్తాయి మనకి. ఇక్కడైతే ఏదైనా ఒక ఐటెం, ఒకే టైప్ ఐటెం ఒక నాలుగైదు మనకి కలర్స్ కానీ అలా ఉన్నాయి. బిస్కెట్లు చూసారు ఇందాక ఎలా ఉన్నాయో అలాగా. కానీ ఏది కూడా ఇక్కడ తినడానికి లేదు. ఇక్కడ ఒకవేళ మనం ఏదైనా తినాలి అనుకుంటే ఏదైనా ప్యాక్ చేసుకొని బిల్ వేసుకొని మనం బయటికి వెళ్ళి తినాలి. వాళ్ళ ఫుడ్ కోర్ట్ అని సపరేట్గా పైన ఉంది. ఎండింగ్లో అక్కడ కూడా వెళ్ళాం, చూపిస్తాం. అయితే అక్కడికి వెళ్ళి తినాలి, అంటే బిల్ చేసుకొని అక్కడికి వెళ్ళి తినాలి. ఇప్పుడు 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 తినడానికి అయితే లేదు. కంపల్సరీ మన షాపింగ్ అంతా అయిపోవాలి, లేదా లేదా అక్కడ తీసుకొని సపరేట్గా వెళ్ళి అక్కడ మనం తినేసి మళ్ళీ రావాలి రావాలనుకుంటే. లేదు షాపింగ్ అంతా కంప్లీట్ చేద్దాం అని అంటే కనుక కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి, బిల్ కంప్లీట్ కంప్లీట్ అవ్వాలి.
థర్టీ.
ఇది తాగు నువ్వు. మింటు మింటు లెమనే కదా, ఏం బాగుంటుంది, నేనే తాగుతాను. ఇక్కడ ఉన్నాయి వండలేని. అలా వెళ్ళిపోయింది.
ఇవి ఏంటంటే జామ్. ఇది మనం బ్రెడ్లో ఇట్లా తింటాం కదా, ఆ జామ్ని సపరేట్గా. ఇక్కడ అన్నీ కూడా మనకు ఎంత కావాలంటే క్వాంటిటీ వేసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ కానీ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ అలా. వెజిటబుల్స్ ఉన్నాయి, సాలెడ్స్ ఉన్నాయి, ఫ్రూట్ సాలెడ్ ఉంది, వెజిటబుల్ సాలెడ్ ఉంది. ఇవి పికిల్స్ అనుకుంటా. ఓకే, సాలెడ్స్, ఇవి పికిల్స్, స్నాక్ ఐటమ్ ఇవన్నీ కూడా. ఇవి మనం ఉప్పులో నానబెడతారు కదా, ఊరబెడతారు కదా, ఇవి సాలెడ్స్. ఈ డ్రింక్ ఒకటి అయితే తీసుకున్నాం కానీ అలో కుకుంబర్ తీసుకున్నాం, అస్సలు బాగాలేదు. ఓకే, తాగే వాళ్ళకి అయితే బాగుంటుందేమో, మనకి అయితే చాలా నచ్చలేదు. అది తీసుకున్నాం, అనవసరంగా వేస్ట్ అయిపోయింది. ఇవి ఫ్రూట్స్ ఫ్రూట్స్ అన్ని కట్ చేసి అలా పెట్టారు. Two fifty mixed fruits.
ఇంకా మా వాళ్ళు చూసారా, అదో ఒక గ్రౌండ్లో ఆడుకుంటున్నారు మా వాళ్ళు. చూసారా జీడిపప్పు, ఇది అంతా కూడా జీడిపప్పు ఉంది, బాదం ఉంది, అన్ని ప్యాకింగ్ ఉంటాయి. ఇవన్నీ ఫ్రూట్స్ సెక్షన్. ఇది మనకి ఇక్కడ ఇవన్నీ ఖర్జూరం. ఇది ఖర్జూరం కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంది. అక్కడ మనకు అన్నీ ఒకలాగా కనిపిస్తున్నాయి కానీ అక్కడైతే చూడటానికి వేరు వేరుగా ఉన్నాయి. ఇవే కాకుండా ఫ్రూట్స్ మనకి ఇంటర్ ఇంటర్నేషనల్గా మనకి ఎక్కడైనా బయట ఎక్కడైనా ఇప్పుడు అయితే వస్తున్నాయి, ప్రతి చోట వస్తున్నాయి. కానీ కొన్ని రకాలైతే నేను చూడలేని కూడా చూసాను ఇక్కడ. వీళ్ళు ఇది ఫ్రూట్స్లో ఇవన్నీ కూడా అవకాడో కానీ అన్నీ ఏ ప్రతి చాలా ఉన్నాయి.
ఏ ఇది
గ్రేప్ ఫ్రూట్ అంట.
ఈ లిచి అయితే కనుక మా వాళ్ళకి బాగా ఇష్టమైంది, పిల్లలకి తెచ్చిన బాగా త్వరగా కంప్లీట్ చేసేస్తారు. తెమ్మని అడుగుతూ ఉంటారు కానీ అప్పుడప్పుడు దొరుకుతాయి మాకు. సురభిలాట్లో ఉంటాయి కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మార్కెట్లో అయితే కొద్దిగా కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇవి చూసారా, ఇవి కూడా టమాటాలే. ఆ టమాటాలు అలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. చిన్న టమాటాలు, ఆస్ట్రేలియా అని ఇటలీ అని ఏదో పేర్లు పెట్టారు. మళ్ళీ ఈ సెక్షన్కి ఎందుకు వచ్చామంటే ఆల్రెడీ ఫ్రాన్స్ తీసుకున్నాం మేము, అంటే రొయ్యలు తీసుకున్నాం. అవి క్లీన్ చేసి ఇస్తా అన్నారు, దానికోసం మళ్ళీ బ్యాక్ వచ్చాం. అవి తీసుకొని మళ్ళీ బిల్కి వెళ్తున్నాం.
ఏదో సిక్స్ డబల్ నైన్ అంట.
మొన్న కొన్నాను కదా నేను మూడు హాట్ బాక్స్.
ఏంటిది?
వెనిగర్ అని.
ఏయ్
ఇక్కడ ఫ్రీగా చాక్లెట్స్ ఇస్తున్నారు, పిల్లలకే కదా అందరికీ ఇస్తున్నారు. ర్యాప్ ర్యాపర్స్ అయితే తీసిస్తున్నారు వాళ్ళు, ఎందుకంటే <laughs> అది అక్కడ మళ్ళీ మాల్స్లో ఎక్కడ పడితే అక్కడ పడేస్తారని చెప్పి వాళ్ళు తెలివిగానే బాగానే చేశారు.
ఏ అఫిన్యాకే
ఆల్రెడీ చాక్లెట్ ఓపెన్ చేసి మనకి బై హ్యాండ్కి ఇస్తున్నారు.
ఏ అఫీ అఫీకి తీసుకో.
ఇంకా బాగుంది చాక్లెట్ అయితే బాగుంది, ప్రమోషన్ అయ్యి ఉండొచ్చు. ఇంకా బాక్సెస్ ఎంతమంది కావాలన్నా వచ్చి తీసుకుంటున్నారు, వాళ్ళు ఇస్తున్నారు.
అంత మెత్తగా ఉన్నాయి.
పిల్లలు అయితే తిన్న తిన్నారు.
వందల ఎనభై రూపాయలు ఉంది.
టీ
నాలుగు వందలు ఉంది.
ఏ అవును, ఎంత పెద్ద దాంట్లో తెలియదు కదా.
నేను పిలవలేను అది పనుకొచ్చి
ఇందాక చూశారు కదా చోటా భీమ్, అది ఇమేజ్ కాదు, అక్కడికి వెళ్తున్నారు ఇలా. చూసారా కదులుతుంది.
కదా. ఫోన్ ఎత్తి మాట్లాడు మాట్లాడు అంటున్నాడు.
చోటా భీమ్ డ్రెస్ వేసుకున్నారు. వాళ్ళు ఎవరో వీడియో కాల్ చేసి వాళ్ళతో వాళ్ళ పిల్లలతో మాట్లాడిస్తున్నారు. సెల్ఫీ దిగుతున్నారు అనుకున్నాం మేమైతే, కానీ ఆ వీడియో కాల్ అది.
ఏ మా పిల్లలు కూడా వాళ్ళతో సెల్ఫీ దిగుతా అన్నారు, ఫోటో దిగుతా అని చెప్పంటే అప్పుడు ఆయన వీడియో కాల్ అయిన తర్వాత దిగుదామని చెప్పి ఉంచాం ఉన్నాం.
ఏయ్ నువ్వు పిలిచింది వేరే.
చోటా భీమ్ అంటే పిల్లలకి ఇష్టం కదా, వాళ్ళ పిల్లలకి చూపిస్తున్నట్టున్నారు. హాయ్ చెప్పి మాట్లాడమంటున్నారు. తర్వాత మేము ఒక ఫోటో దిగాం. మా ఫ్రెండ్ షేక్ హ్యాండ్ ఇచ్చింది, ఇద్దరిని వాళ్ళు పట్టుకుని. బాగుంది కదా డ్రెస్ అయితే, నాకు నచ్చింది, బాగుంది. చోటా భీమ్ చోటా భీమ్ చోటా భీమ్. చూసారా పైన పై ఫ్లోర్ నుంచి చేస్తుంటే ఎలా ఉందో. ఫైనల్గా మేము గేమ్ గేమ్ జోన్కి వచ్చాం. ఈ గేమ్ జోన్లో పిల్లలు ఏదో ఆడుతా అన్నారు. ఈ గన్లు చూసారు, ఏది చూసినా కాయిన్స్ అడుగుతుంది.
ఏ ఆడుతున్నారా ఆడతలేదు ఇలా?
ఇంకా అందుకని కార్డు తీసుకుందాం అని చెప్పి వెళ్ళి కార్డు తీసుకుని వచ్చాం.
మరి అంత సౌండ్ వచ్చింది, ఆడుతున్నారా అనుకుంటున్నాను.
ఒక థౌజండ్ రూపీస్ అన్నారు. థౌజండ్ రూపీస్కి మళ్ళీ టూ ఫిఫ్టీ జిఎస్టీ అయింది, ట్వెల్వ్ ఫిఫ్టీ అయింది కార్డుకి. వెంటనే ఇచ్చారు కార్డు. ట్వెల్వ్ ఫిఫ్టీ యూజ్ చేసుకోవచ్చు. ఓకే కాదు, thousand rupees thousand rupees with G S T ఎలాగ టూ ఫిఫ్టీ పోయింది.
అదా
అయితే ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ ఉంది, వన్ టెన్ ఉంది. అలా ఏది ఆడదామా అని చెప్పి ఒక రౌండ్ వేసాం అందరం కూడా. ఏది ఆడదామన్నా ఇవైతే ఇలా గేమ్స్ ఇలా ఆడలేదు, కానీ అక్కడ పర్సన్స్ కూడా ఎవరు లేరు.
ఏయ్
వీళ్ళు కార్లు అవి అన్నారు కానీ ఎవరు ఆడలేదు. సరే అలా కార్డు తీసుకున్నాం కదా, తప్పదు కదా, ఏదో ఒకటి ఆడాలి, అనవసరంగా అమౌంట్ వేస్ట్ కదా అని చెప్పి ఆ కార్డు ఎక్కడ యూజ్ అవుతుంది కదా, మళ్ళీ మళ్ళీ లులు మాల్కి రావాలి దానికోసం. కాఫీ ఇది హెలికాప్టర్ అనుకుంటా, హెలికాప్టర్ ఎక్కింది. మనకేంటంటే వీడియో గేమ్ లాగా ఒక అదే డిస్ప్లే ఉంది కదా, డిస్ప్లేలో మనకు కనిపిస్తుంది అది హెలికాప్టర్ వెళ్ళినట్టు, ఎదురుకుంటా ఒక వార్ లాగా మనం షూట్ చేయాలి, హార్న్ కొట్టు లేకపోతే ఏదో ఉంది సమ్. ఇది బయట అయితే ఇలా ఉంది,
నువ్వు ఆడు, అది ఆడాలి.
పిల్లలకి సరదాగా ఉంటుంది.
అది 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 పైకి ఎగురు ఎగురు.
కానీ ఒక త్రీ మినిట్స్ అనుకుంటా ఉంది అంతే, ఎక్కువ టైం లేదు. ఆటోమేటిక్గా అక్కడ ఎవరో లేరు కూడా, మనమే స్కాన్ చేసుకోవాలి.
పిల్లల్ని మనం ఎక్కించాలి. ఆటోమేటిక్గా త్రీ మినిట్స్ తర్వాత క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది అయితే మనం చూసాం, చూసారా విఆర్ విఆర్ ఏమో కళ్ళకి పెట్టారు, కానీ మంచి థ్రిల్గా ఉంటుంది. లాస్ట్ టైం ఇది మూవీలా ఇది ఒక చైర్లో కూర్చొని మూవీ వస్తుంది కదా, యానిమేటెడ్ మూవీ, బాగుంది. అలాంటి ఇప్పుడు అన్నీ కూడా అయ్యే స్టార్ట్ చేసినట్టున్నారు గేమింగ్ జోన్లో కూడా. ఇంకొక ఇలాంటివి టూ త్రీ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది ఒక స్పేస్ షిప్లా ఉంది, ఇంకొకటేమో వెహికల్ టైప్లో ఉంది. అలా వాళ్ళు మా మనకి వివక్షంగా కేకలేస్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ ఫైనల్గా అందరం కలిపి ఈ కార్స్ ఉన్నాయి కదా, మరి వీటి పేరు నాకు ఐడియా లేదు. పిల్లలకి ఏమన్నా అన్నారు, పెద్దవాళ్ళని స్టీరింగ్ పట్టుకొని డ్రైవ్ చేయమన్నారు.
అప్పుడే కాదు స్టార్ట్ చేస్తారు.
ఇది కూడా త్రీ మినిట్సే, చాలా త్వరగా అయిపోయింది. ఈ వీడియో తీద్దామని చెప్పి పాకెట్లో పెట్టాను, కానీ ఈ ఆ కారు ఈ కారు డాష్ డాష్ ఇస్తున్నారు కదా, ఇంకా దాని గురించి అది ఆఫ్ అయిపోయింది.
ఆగాగు.
కానీ అయితే నాకు నచ్చింది, ఇది కార్ మూవ్ అవుతాం కానీ బాగుంది.
తిరగట్లేదు.
ఇవి ఎప్పుడు ఉండే ప్రతి ఎగ్జిబిషన్లోనూ ఉంటాయి కదా. ఎక్కడికి వెళ్ళినా కేఎఫ్సి మాత్రం వద్దని చెప్పరు కదా పిల్లలు. కేఎఫ్సీకి వెళ్ళి కేఎఫ్సీలో చిన్న వింగ్స్ కానీ పాప్కార్న్స్ అవి ఉన్నాయి, అవి ఆర్డర్ చెప్పుకొని అక్కడి నుంచి ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంతటితో ఈ వ్లాగ్ అయిపోయింది. Thank you.